Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం వెరైటీ అండి Saggubiyyam Vadiyaalu పెడుతున్నామండి. ఏంటి చాలా కష్టం అనుకుంటున్నారా? చాలా ఈజీ. బయట రకరకాలు ఉంటాయి కదండి, దానికంటే మీరు సగ్గుబియ్యం వడియాలు చేసి చక్కగా ఎండబెట్టుకొని అవి చక్కగా ఫ్రై చేసి మీరు మీ పిల్లలకి మీ వాళ్ళకి పెడితే ఆనందం ఎలా ఉంటుందో జీవితంలో ఒకసారన్నా అనుభవించాలి. ప్రతిదీ మనం ఎంజాయ్ చేయాలండి, కేవలం అన్నీ కాదు, ఇట్లాంటివి కూడా మనం ఎంజాయ్ చేయాలి. వాళ్ళు పెద్ద అయిన తర్వాత మా అమ్మ వడియాలు చేసి పెట్టేది, ఇట్లాగా వేయించేది, మేము కాపలా ఉండేవాళ్ళం, ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా మనం ఎంజాయ్ చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూద్దాం. సగ్గుబియ్యం చూసారా? ఆ సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాం. కొలతలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీరు ఏదైనా తీసుకోండి, ఏ కప్పు అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి. సగ్గుబియ్యం ఒక గ్లాస్ తీసుకున్నారు అనుకోండి సపోజ్, మేము ఇక్కడ కప్పు తీసుకున్నాం, అంతే తేడా. పక్కన ఉన్నాయి నువ్వులు చూసారా, ఒక 4-5 చెంచాలు నువ్వులు, తర్వాత ఉప్పు, పచ్చిమిరపకాయలు. ఈ ఉప్పు ముఖ్యంగా నేను ఉప్పు గురించి చెప్తున్నానండి. దీంట్లో ఎప్పుడు కూడా ఈ సగ్గుబియ్యం వడియాలకి ఏంటంటే ఉప్పు చాలా, అంటే కావాల్సిన దానికంటే కూడా కొద్దిగా తక్కువ. మనకు ఉప్పు సరి చూసుకుంటాం కదా, టేస్ట్ చూస్తాం కదా, అది చూసినప్పుడు సరిపోద్ది కదా. ఆ సరిపోయే టైంలో ఏం చేయాలంటే కొద్దిగా ఇంకొద్దిగా తక్కువ వేసుకోవాలంటే ఉప్పు చాలలేదు అన్న ఫీల్ మనకు కలగాలి. ఎందుకంటే ఇవి ఎండిపోయిన తర్వాత చక్కగా మనం వడియాలు వేయించుకుంటాం కదా నూనెలో, ఆ వేయించేటప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా ఉప్పు ఎక్కువైంది, అప్పుడు కరెక్ట్ టేస్ట్ వస్తుంది. అలాగే ఇప్పుడు చూడండి, ఈ సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, దానికి 5 అంటే 5 రెట్లు సేమ్ అదే కప్పుతో 5 రెట్ల నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. ఓకేనా? ముందు మనం ఏం చేద్దాము, నానబెట్టేసేద్దాం. ఇక సగ్గుబియ్యం నానబెట్టేసుకుందామండి. ఒక 2-2.5 గంటలు నానాలి. ఇందాక చెప్పా కదా, మనం తీసుకున్న సగ్గుబియ్యంతో 5 రెట్లు వాటర్ కలపాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సగ్గుబియ్యం వడియాలు ఎప్పుడు పొద్దున్నే బిగించేసేయండి. ఎందుకంటే బిగించేసేసి పెట్టేశారు అనుకోండి, సాయంత్రం 5-6 వరకు ఎండ ఉంటుంది కదా, ఎండలో చక్కగా ఆరిపోతాయి, చక్కగా మళ్ళీ కిందకు తెచ్చేసుకోవచ్చు అనమాట. ఇలా 5 కప్పులతోటి ఓ 2 గంటలు నానబెట్టేసేయండి. ఓకేనా? 2 అవర్స్ అయిపోయిందండి సగ్గుబియ్యం నాని. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని హైలో పెట్టుకొని ఉడికించుకుందాము. అలా కలుపుతూనే ఉండండి. కొద్దిగా ఒక ఉడికి వచ్చిన తర్వాత అప్పుడు మీడియంలో పెట్టుకుందాం. అలా కలుపుతూనే ఉండాలండి, కలుపుతూనే మనము ఉడికించుకోవాలి. చూడండి, ఆ పొజిషన్ వచ్చేంత వరకు ఒక్కసారి గమనించండి. ఆ పైకి చూపిస్తాను చూసారా, అది 85-90% వరకు అయిందండి. ఆ వైట్ కనపడుతుంది చూసారా, మళ్ళీ ఒకసారి పైకి ఆ వైట్ కనపడుతుంది చూసారా, అది కూడా ఉడికిపోయి ఆ ట్రాన్స్పరెంట్ కూడా పోయి ఒకే రకంగా వస్తుంది. ఇంకో 10% ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ఏం చేద్దామంటే పచ్చిమిర్చి ఉప్పు మనం మిక్సీ వేసుకుందాం. ఇందాక చూపించాం కదా, అవి చూపించాను.
ఇవి మిక్సీ వేసేసేయండి. మిక్సీ వేసేయండి. ఆ మిక్సీ ఇప్పుడు ఈ టైంలో మనం కలపాలన్నమాట. వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఉప్పును పచ్చిమిర్చి ఒక 2 స్పూన్లు వేయండి. వేసి బాగా కలిపి ఒక్కసారి టేస్ట్ కూడా చూడాలి. ఈలోపు నువ్వులు కూడా అండి, నువ్వులు కూడా 2 స్పూన్లు వేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇక్కడ టేస్ట్ చూడండి. ఉప్పు బాగా తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా వేసుకోండి. ఉప్పు తగ్గింది అన్న ఫీలింగ్ వచ్చింది అనుకో ఆపేయండి, వేయకండి. చూడండి ఒకసారి టేస్ట్. ఓకే, రైట్, సరిపోయింది. తర్వాత ఇప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను చూడండి. ఈ సగ్గుబియ్యం వడియాలు బాగా చల్లగా రావాలనుకోండి, బాగా వైట్గా మల్లెపూల రావాలి అనుకుంటే కొద్దిగా పాలు ఇక్కడ ఈ పొజిషన్లో కలపండి, వైట్గా వస్తాయి. చక్కగా ఇప్పుడు దింపేసేసుకోండి. దింపేసుకున్న తర్వాత ఓ 30 to 50% బాగా ఆరిపోయిన తర్వాత చక్కగా గెంటతో ఎండలో పెట్టుకోండి. ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా వైట్ క్లాత్ కానీ మీ చాయిస్ని బట్టి చక్కగా ఎండ పెట్టుకోండి. ఏమంటే మొత్తం 3 రోజులు ఎండ పెట్టాలండి, గుర్తు పెట్టుకోండి. చూసారు కదా, జారుగా ఉంది చూసారా? ఆ మాత్రం జారు ఉండాలండి. ఒకవేళ జారు సరిపోలేదు అనుకోండి, కొద్దిగా వాటర్ వేయండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ జారు ఉన్నప్పుడే మనం దించుకోవాలన్నమాట. చూడండి మళ్ళీ ఒకసారి పైకి చూపించు, అది ఆ జారు ఉండాలి, అప్పుడు దింపేసుకోవాలి. చక్కగా డాబా మీద అలాగా పెట్టేసుకుంటూ వెళ్ళండి. డాబా మీద బాగా ఎండ ఉందండి, లైటింగ్ చాలా ఇబ్బందిగా ఉంది. మీకు అర్థం కావటం కోసం మాత్రమే చూపిస్తున్నాను, మీరు గమనించండి. అలాగనమాట, అలా పెట్టేసుకోండి. ఇదంతా కూడా 3 డేస్ బాగా ఎండాలండి. సాయంత్రం అవగానే మళ్ళీ తీసి కిందకి తెచ్చుకొని మళ్ళీ రేపు 10 గంటలకి మళ్ళీ ఎండ వచ్చేటప్పుడు పెట్టుకోవాలి. 3 రోజులు అయిన తర్వాత నేను మిగతా ప్రొసీజర్స్ చూపిస్తాను. అలా మొత్తం అంతా కూడా పెట్టేసుకోండి. చూడండి, ఒడియానికి ఒడియానికి మధ్య గ్యాప్ ఇచ్చాము, లైన్గా పెట్టుకున్నాము. ఇలా పెట్టుకుంటే నీట్గా ఒలుచుకునేటప్పుడు కూడా నీట్గా వస్తాయి. అలా పెట్టేసుకోండి. చూడండి, సాయంత్రానికి ఇలా అయిపోయినాయి. సరికదు అయ్యో చూడండి, మనం ఏం తీయను కూడా తీయక్కర్లా, అలా సెకండ్ డేకే వచ్చేసినాయి. అంటే ఈ ఎండకి ఏంటంటే అంత ఇదిగా వచ్చేసినాయి. ఇక చక్కగా తీసి ఒక బాక్స్లో వేసుకుందాము. తర్వాత ఇవి ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా ఉంటాయో కూడా చూడండి. ఓకే అండి, చూసారు కదా, ఆయిల్ హీట్ అయిపోయింది. చక్కగా మనం చేసుకుని ఎండబెట్టినాం కదా Vadiyaalu, అవి చక్కగా వేసేయండి, పటా పటా వచ్చేస్తాయి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదు, అలానే బాగా తక్కువ అవ్వకూడదు. చక్కగా చూసారు కదా, బ్రహ్మాండంగా వచ్చినాయి. అలా 1 by 1 by 1 1 by 1 వేసేసుకోండి. చక్కగా మీరు, మీ వారు, మీ పిల్లలకి పెట్టి చక్కగా వేడి వేడి వాటి అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా కాలం వస్తాయి కదా. Thank you. Me 64 Arts.